జీవమార్గం వీక్షకులందరికీ ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరొక ఆలోచనాత్మకమైన విషయాన్ని మనము స్టడీ చేద్దాము. అదేంటంటే, ఈరోజు ప్రస్తుత సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఒక పెద్ద సమస్య లంచము. అయితే లంచం గురించి బైబిల్ గ్రంథం ఏమని సెలవిస్తుంది అని అంటే, లంచము మనుషుని యొక్క కన్నులకు గుడ్డితనం కలగజేస్తుంది అని మాట్లాడుతున్నాడు. నిర్గమకాండము 23వ అధ్యాయం 8వ వచనంలోను, ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయము 19వ వచనంలోను లంచం వలన మనిషి గుడ్డితనము, అలాగే మంచి మాటలకు అపార్థాలు కల్పిస్తాడు అని మాట్లాడుతున్నాడు. అలాగే లంచం వలన దేశం పాడైపోతుంది అని మాట్లాడుతున్నాడు సామెతల గ్రంథము 29వ అధ్యాయం 4వ వచనంలోను. అలాగే లంచం వలన మనసు కూడా పాడైపోతుంది అంటున్నాడు ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 7వ వచనంలోను. కాబట్టి లంచము ఏ రకంగా చూసినా కానీ అదొక పెద్ద సమస్యగా మనకు ప్రస్తుతం కనబడుతుంది. అయితే లంచం పుచ్చుకునేవాడికి అది అప్పటి పరిస్థితులను బట్టి, అతను పుచ్చుకునే సమయాన్ని బట్టి అది ఎలా ఉంటుంది అంటే అది మాణిక్యం వలె ఉంటుంది అట. సామెతల గ్రంథంలో చాలా చక్కగా రాశాడు 17వ అధ్యాయము 8వ వచనంలో. పైగా దాన్ని పుచ్చుకోవడం కోసము, దాన్ని తీసుకోవడం కోసం అతడు చాలా యుక్తిగా ప్రవర్తిస్తాడు అని అదే అధ్యాయంలో రాయబడటం మనం చూస్తున్నాం. కాబట్టి సందేహమే లేదు, లంచం అనేది ఒక మనసును, అలాగే ఒక కుటుంబాన్ని, ఒక దేశాన్ని, ఒక వ్యవస్థను పాడు చేసే ఒక భయంకరమైన సాధనము అని మాత్రం మనకు బైబిల్ గ్రంథం తేటగా మాట్లాడుతుంది. అందుకే దేవుడు న్యాయాధిపతులను నియమిస్తున్నప్పుడు, అధికారులను నియమిస్తున్నప్పుడు లంచం పుచ్చుకొనకుండా ఉండేవారినే నియమించాలి, లంచానికి న్యాయాన్ని త్రిప్పివేసేవారిని నియమించొద్దు అని దేవుడు ఖండితంగా మాట్లాడుతున్నాడు. అలాగే ఇంత చెప్పిన దేవుడు కూడా లంచం విషయమై ఏమని మాట్లాడుతున్నాడంటే, నా పరిశుద్ధ పర్వతం మీద అతిథిగా ఉండదగిన వాడు లంచమును అసహించుకునేవాడై ఉండాలి అంటున్నాడు. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 27వ వచనము, అలాగే కీర్తనల గ్రంథము 15వ అధ్యాయము 5వ వచనంలో, అలాగే యెషయా గ్రంథము 33వ అధ్యాయము 15వ వచనంలోను దీని గురించి మాట్లాడుతున్నాడు. యెహోవా పరిశుద్ధ పర్వతం మీద అతిథిగా నివసించడానికి లంచమును అసహించుకోవాలి అని మాట్లాడుతున్నాడు. అది అసహించుకుంటే మీరు బ్రతుకుతారు అంటున్నాడు. అలాగే దేవుడు కూడా లంచం విషయమై ఎలాంటి వాడు అని అంటే, దినవృత్తాంతంలో 2వ గ్రంథము 19వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు దేవుడు లంచం పుచ్చుకునేవాడు కాదు అని మాట్లాడుతున్నాడు. ఇదే విషయము బైబిల్ గ్రంథం అంతా కూడా తేటగా మాట్లాడుతుంది. కాబట్టి మేము నమ్ముతున్న దేవుడు, మేము ప్రకటించే దేవుడు లంచం విషయమే చాలా సీరియస్ వార్నింగ్.